హిట్ టీవీ యూట్యూబ్ ఛానల్స్ లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
మిమ్మల్ని అంటే ఇప్పటివరకు మిమ్మల్ని అందరూ బోల్డ్ అని, తర్వాత యారోగెంట్ అని అండ్ ఓపెన్ టాక్ మాట్లాడతారు అలా చూశారు, చేశారు కూడా. నాకైతే మీ ప్రీవియస్ టాక్స్లో అండ్ ప్రీవియస్ మూవీస్లో మీ క్యారెక్టర్ని చూస్తున్నప్పుడల్లా లోపల ఒక రగిలిపోతున్న ఒక పర్సన్నే చూశాను తప్ప సెన్సిటివిటీని ఎవ్వరు ముందుకు తీసుకురాలా. నా మీలో అది చూశాను నేను, అందుకనే అలా ఇంటర్వ్యూ ఇవ్వాల్సి వచ్చింది.
Okay, that's it.
So మీరు రైటరా బేసిక్గా?
యా.
అంటే మీ పోయెట్స్ని నేను చూస్తూ ఉంటాను, ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేస్తూ ఉంటారు, సమ్ కనెక్ట్ అవుతాయి, అది అప్పుడు రియ రియలిస్టిక్గా ఉంటాయి. సో ఎలా ఉందండి life?
Life is good. Adventure adventure life మొత్తం హోస్ట్ తెలిసిన దగ్గర నుంచి లైఫ్ అంతా అడ్వెంచర్ లెక్కనే ఉంది. ఒకప్పుడు ఏంటి అడ్వెంచర్ అన్నట్టు ఉంటుండే, ఇప్పుడు ఏ అడ్వెంచర్ అన్నట్టుంది అంతే.
ఇప్పుడు ఎంజాయ్ చేస్తున్నారు?
ఎంజాయ్ అంటే learning how to flow with the adventure.
So Dayam web series చూశాను. సో
నచ్చిందా?
స్వేచ్ఛ అనే క్యారెక్టర్ స్కోప్ తక్కువ ఉంది, కానీ ఆ పేరు బేస్ చేసుకొని స్టోరీ మొత్తం బాగా రివాల్వ్ చేశారు మీ క్యారెక్టర్ చుట్టూ. I'm happy for that. So director Pawan గారు ఇంకా కంటిన్యూ ఏమైనా ఉందా మీకు సిరీస్?
Yeah, second series, yeah there is.
లాస్ట్లో లీడ్ ఇచ్చి వదిలేరు కదా.
అంటే అసలు ఆ క్యారెక్టర్ ఎందుకు ఇంపార్టెంట్ అయింది, ఆ క్యారెక్టర్ చుట్టూ ఎందుకు కథ తిరిగింది అనేది తెలియాలి అంటే అసలు huge story.
So రా అండ్ రస్టిక్గా డిజైన్ చేశారు అండ్ బ్యాక్గ్రౌండ్ స్కోర్ కూడా బాగుంది. అండ్ ప్రీవియస్గా మీరు సాయి పల్లవి గారితో వర్క్ చేశారు ఫిదాలో అండ్ కొబ్బరి మట్ట. నేను అన్నీ చూడలేదు మీ మూవీస్, కొన్ని చూసాను.
Sita on the road ఒకటి ఉంది, షూట్ అవుట్ ఎట్ ఆలేర్ అని ఒకటి ఉంది,
ఆ movie ice cream అదొకటి.
ice cream two.
సో కొన్ని మూవీస్ చూసాను. సో బయట ఇంతలా మిమ్మల్ని బోల్డ్ బోల్డ్ అనేటోళ్ళు ఆన్ స్క్రీన్లో అందరూ అంత సెన్సిబుల్ క్యారెక్టర్స్ ఎందుకు ఇస్తారండి?
ఎందుకంటే యాక్టింగ్ వచ్చు అని అర్థమైన వాళ్ళు సెన్సిబుల్ క్యారెక్టర్స్ ఇస్తారు. మనకి ఇప్పుడు యాక్టింగ్ వచ్చని నేను చెప్పుకోవడం కంటే ఒక డైరెక్టర్లకి యాక్టర్లను పట్టుకోవడం రావాలి.
పిక్ చేసుకోవడం, క్యాష్ చేసుకోవడం.
సో ఎవరు ఎంత పొటెన్షియల్ ఉన్నారో అర్థమైన వాళ్ళు they'll pick.
Okay, then ఫర్దర్గా ఏమైనా ప్లాన్స్ ఉన్నాయా డిఫరెంట్గా ఏమైనా చేద్దాం?
ఉన్నాయి, రాస్తున్నా స్టోరీలు, యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేస్తున్నా. సో ఫిఫ్టీన్త్ సెప్టెంబర్ నా బర్త్డే, సో ఫిఫ్టీన్త్ రోజు నా యూట్యూబ్ ఛానల్ లాంచ్ చేస్తున్నా ఫైనల్లీ. అంటే గత పదిహేను ఏళ్ళలో ఒక ఉన్న తెలుగు ప్రొడక్షన్ హౌసెస్ అందరితో I tried collaborating, అంటే ఫేమస్ ఉన్నవి. ఇప్పుడు అంటే ఒక లాస్ట్ టూ త్రీ ఇయర్స్లో చాలా వచ్చేసాయి, I don't know much. ఇప్పుడు సినీ ఫైల్ కూడా నేను కొత్తగానే తెలుసు. సో అందరితో కొలాబరేట్ అయ్యి డిసప్పాయింట్ అయ్యి కొలాబరేట్ అయ్యి డిసప్పాయింట్ అయ్యి లాస్ట్కి మన పని మనం చేసుకుందాం అని చెప్పి డిసైడ్ అయ్యి ఫైనల్లీ నా అంతలా నేను చేస్తున్నా. So it's going to be there.
సో
కొత్త అంటే కొత్త అడ్వెంచర్ అంటే కదా ఒకటే చిన్నగా.
ఫిలిం మేకింగా లేదంటే యాక్టింగ్?
Film making.
మేకింగేనా? సో అంటే మీ రైటింగ్లో ఒక మంచి ఇది ఉంటుంది, డెప్త్ కనిపిస్తుంది ఎప్పుడు చూసినా.
Yeah.
అంటే ఒక రీజన్ ఉంటుంది దీని వెనక, లేదా రీజన్ లేకుండా రాదు. ఒక ఒక వర్డ్ కూడా మనం పెన్ పెట్టి రాయలేం.
Yeah yeah
అలాంటిది అంత మంచి కోట్స్ నేను ప్రీవియస్గా కొన్ని కాపీ అని చూస్తే గూగుల్ లెన్స్ పెట్టినా నాకు కాపీగా దొరకలే అక్కడ, అందుకనే అడుగుతున్నా. ఒక
నావన్నీ రియల్ ఎమోషన్స్ షేర్ చేస్తా. ఏం రాసినా కూడా ఇక్కడ ఫీల్ అయ్యి ఒక ఎమోషన్ దానికి ఉంది అంటేనే అది బయటకు వస్తుంది.
ఎగ్జాక్ట్లీ. నేను సమ్ టైమ్స్ నాకు ఫీడ్లో వచ్చింది, ఒక టూ టైమ్స్ వచ్చింది. అండ్ నేను వెనక్కి వెళ్ళి చూస్తే అమ్మ కోట్స్ భలే రాస్తున్నారు ఈమె అని చెప్పి అనిపించింది. సో ఫర్దర్గా మీరు ఇప్పటి వరకు యాక్టర్గా అందరికీ తెలుసు, డైరెక్టర్గా యూట్యూబ్లో మాత్రమేనా లేదంటే బిగ్ స్క్రీన్లో కూడా వచ్చే ఛాన్స్లు ఏమైనా ఉన్నాయా?
బిగ్ స్క్రీన్లో రావాలి కోరుకుంటున్నా.
సో ఏమైనా డెమోస్ కానీ ఏమైనా జరుగుతుంది?
డెమోస్ ఇప్పుడు ఒకటి షూట్ చేస్తున్నా, ఆల్రెడీ ఒకటి షూట్ చేశాను. ఇప్పుడు ఇంకొక గుడ్ థింగ్ ఏంటంటే ఫిల్మ్ బజార్ అని ఒక ఈవెంట్ ఎవ్రీ ఇయర్ అవుతుంటుంది గోవాలో, ఫిల్మ్ మార్కెట్ అనేది.
అవును.
సో నాకు లాస్ట్ ఇయరే అది ఇంట్రొడ్యూస్ అయిందంటే పదిహేను ఏళ్ళు ఇండస్ట్రీలో ఉండి నాకు ఎందుకు ఇలా తెలియలేదు ఈ విషయం అని కొంచెం.
అదేంటి ఈ నగరానికి ఏమైంది, సినిమా చూడలేదా మీరు?
చిరు అంటే ఫిల్మ్ ఫెస్టివల్ వేరు, ఫిల్మ్ బజార్ వేరు.
అవును.
Okay, I F I is different and different film festivals ఉంటాయి. But Film Bazaar is where you can sell, buy, do everything what you want to do about a film. మామూలుగా వేరే ఫిల్మ్ ఫెస్టివల్స్లో షోకేస్ చేసుకుంటాము, దా అంతే ఉంటుంది. ఇక్కడ ఇన్వెస్టర్స్ వస్తారు. There is lot of things what can happen. అంటే ఒక ఇండిపెండెంట్గా నువ్వు ఒక కొత్త ఫిల్మ్ మేకర్గా నువ్వు స్ట్రగుల్ అవుతున్న టైంలో అక్కడ ఆ డోర్ తడితే నీకు ఛాన్స్ దొరికే అవకాశం ఉంటుందని నాకు తె- అంటే తెలియదు. ఇంతకు ముందు ఫిల్మ్ బజార్ గురించి తెలియదు. లాస్ట్ ఇయర్ వెళ్ళినప్పుడు చాలా ఎక్సైట్మెంట్ ఫీల్ అయ్యా. సో నెక్స్ట్ ఇయర్ వెళ్ళడానికి ప్రిపేర్ అవుతున్నా, సబ్జెక్ట్స్ రెడీ చేసుకుని.
I hope తెలుగులో సుధా కొంగర, నందిని రెడ్డి గారు, మొన్న పెళ్లి చూపులు డైరెక్టర్, తర్వాత వరుడు కావాలను డైరెక్టర్, వీళ్ళు మాత్రమే నేను చూసిన చాలా limited people, zero point zero nought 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 one percent కూడా లేరు. సో మీరయ్యి మంచి రేంజ్కి వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇప్పుడు విజయ Nirmala గారు చేస్తుండే.
Thank you so much. Yeah
so అంటే ఒక స్టార్ డైరెక్టర్ అనే ట్యాగ్కి ఒక ఫీమేల్ పర్సన పర్సనాలిటీ తగలడం, జెండర్ తగలడం రేర్.
yeah
so అది మీరు బ్రేక్ చేస్తారని నేను గట్టిగా స్ట్రాంగ్గా నమ్ముతున్నాను.
hopefully yeah అంటే ఇప్పుడు నేను రాస్తున్నా అంటే ఇప్పటి వరకు పది పదిహేను స్టోరీలు రాసిన నేను. ఆరామ్సే ఎవ్రీ ఇయర్ రాస్తూనే ఉంటా, రాస్తూనే ఉంటా.
With screen play.
Yeah, రాయడమే స్క్రీన్ ప్లే రాస్తా, దాన్ని డిఫరెంట్ వర్షన్స్ రాస్తూ ఉంటా.
Okay.
ఈ టైంలో ఏమైందంటే జానర్స్ ఎక్కువ human connections, emotional intelligence is my interesting topic.
Genres?
అంటే మన సొసైటీ ఎందుకు బిస్కెట్ అవుతున్నాం, యాజ్ అ హ్యూమన్ సివిలైజేషనే ఎందుకు మనం డిక్లైన్ అవుతున్నాం. మీరు చూస్తే అన్ని యానిమల్స్ బాగానే ఉన్నాయి, మనమే కంపు చేస్తున్నాం ప్లానెట్ని.
అవును.
మనం చేసే పనుల వల్ల వేరే జంతువులు బిస్కెట్ అవుతున్నాయి. ఎందుకు ఇలా అవుతుంది అంటే the biggest problem is lack of emotional intelligence in the society.
ఇమో
ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఉంది కానీ ఎమోషనల్ ఇంటెలిజెన్స్ అస్సలు లేదు మన ప్రపంచంలో, మనం సర్వే అవుతున్న ఈ వరల్డ్లో.
అంతే. అంతే. Yeah!
So దాన్ని కొంచెం కనెక్ట్ చేసే కాన్సెప్ట్స్తో వస్తారు మీరు.
హ్మ్. యాహ్! సో it's important. అంటే మనము హీరోలు కార్లు ఎత్తి పడేసి, పెద్ద పెద్ద గొడవలు చేసేసి, అమ్ హీరోయిన్లను కాపాడేసి ఊరంతా సాల్వ్ చేస్తారు ప్రాబ్లం. కానీ ఇమోషనల్ ఇంటెలిజెన్స్ తెలియదు. There are very చిన్న ముచ్చట మాట్లాడంటే పెద్ద సినిమాలో ఒక్క పాయింట్ మాట్లాడతారు ఇమోషనల్ ఇంటెలిజెన్స్ గురించి. సో ఇమోషనల్ ఇంటెలి
అంటే అది కమర్షియాలిటీ లేకపోతే వాళ్ళకి మార్కెట్ జరగదు కదా. సో చాలా రీజన్స్ ఉంటాయి వెనకతల.
ఇప్పుడు రెండు
సో మీరు కొంచెం ఉమ్,
రెండు రకాల సినిమాలు ఉంటాయి. లాజిక్లో ఎమోషన్ వెతుక్కునే సినిమాలు, కొన్ని సినిమాలు ఎమోషన్లో లాజిక్ వెతుక్కుంటారు.
ఉమ్,
సో రెండు is combination. ఈ రెండు లేకుండా ఉండదు. ఇప్పుడు యింగ్ అండ్ యాంగ్ ఎట్లనో లాజిక్ ఇంటెలిజెన్స్, ఎమోషనల్ ఇంటెలిజెన్స్ రెండు ఉండాలి.
ఉమ్.
అది ఏ ఏది ఎక్కువ ఉండాలి, ఏది తక్కువ ఉండాలి, ఏది బ్యాలెన్స్ ఉండాలి అనే బ్యాలెన్స్ మిస్ అవుతుంది. సో అందుకే మనం చూడు, లాజికల్ ఇంటెలిజెన్స్ అంటే తి- సంపాదించడం, సొసైటీలో ఇరుక్కొని నడవడానికి, బండి నడవడానికి, డబ్బులు సంపాదించడానికి, సర్వైవల్కి పనికొస్తుంది.
సస్టైన్ అవ్వడానికి, ఉమ్, ఉమ్, ఉమ్.
ఇమోషనల్ ఇంటెలిజెన్స్ ఎట్లా పనికొస్తుంది? బాండ్స్ పెరగడానికి, మనుషుల్ని అర్థం చేసుకోవడానికి, ఏది సేఫ్ ఏది సేఫ్ కాదు. It is అది ఇది సర్వైవల్ అయితే ఇది thriving.
melt and mental health కోసం.
You have to be happy and ఒక <clears throat> intelligent creature on the planet అన్నప్పుడు ఆ ఇంటెలిజెన్స్కి ప్రూఫ్ ఏంటంటే ఇమోషనల్ ఇంటెలిజెన్స్.
అచ్చా. ఇలాంటివి ఎక్కువ మన ఇండియన్ ఫిలిమ్స్లో మరాఠీ వాళ్ళు అండ్ మలయాళం వాళ్ళు బాగా ఎక్స్ప్లోర్ చేస్తారు.
మలయాళం వాళ్ళు బాగా చేస్తున్నారు.
సో వాళ్ళకి స్కోప్ కూడా ఇస్తారు ప్రొ ప్రొడక్షన్స్ నుంచి, అంటే ఫ్రీడమ్ ఇచ్చేస్తారు కొన్ని ఫ్రీడమ్.
యా యా మన తెలుగులో ఇంకా ఎమోషనల్ ఇంటెలిజెన్స్ మీద ఫోకస్ చేసే అంత చేంజ్ రాలేదు. నేను ఇప్పటికీ చూస్తున్నా కూడా ఎమోషనల్ ఇంటెలిజెన్స్ గురించి చాలా తక్కువే మాట్లాడతారు తెలుగు సినిమాల్లో.
అంటే గాయత్రి గారు, ఇక్కడ మీకు తెలిసిందే కదా మన తెలుగు మార్కెట్ అని ఒకటి ఉంటుంది.
ఉమ్.
ఈ డిస్ట్రిబ్యూటర్స్, ప్రొడ్యూసర్స్, ఇదంతా పెద్ద చైన్ సైకిల్ అది.
అవును అవును.
సో అది కూడా బేస్ చేసుకొని చేస్తారు. అండ్ అపార్ట్ ఫ్రమ్ that అది దాటి వచ్చే ప్రొడక్షన్స్ మీకు తగిలితే డెఫినెట్గా హెల్ప్ చేస్తారు అది.
అయితే నేను మీకు ఒక చిన్న లాజిక్ చెప్తా.
ఉమ్,
హ్మ్. ఇప్పుడు సినిమా ఉంది. సినిమా అనేది ఒక ఆర్ట్.
ఉమ్.
ఆర్ట్ అంటే ఆర్ట్ ఎందుకు వచ్చింది మన సొసైటీలో? అసలు ఆర్ట్ ఎందుకు వచ్చింది అంటే పెయింటర్ కానీ, ఒక డ్రాయింగ్ వేసే మనిషి కానీ, ఆర్ట్ అంటే డిఫరెంట్ వెరైటీస్ ఆఫ్ ఆర్ట్ ఉన్నాయి. Cinema is an art, singing is an art, dancing is an art. ఇట్లా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఆర్ట్ ఎందుకు ఉంది మనకి అంటే మన లోపల ఉండే బాధ,
భావాన్ని
చెప్పుకోలేని మాటల్ని, బాధని, ఇవన్నీ ఎక్స్ప్రెస్ చేసుకోవడానికి మనం ఆర్ట్ చూస్ చేసుకుంటాం. ఒక సొసైటీని హీల్ చేయడానికి, నీ బాధ ఎవరు వినడానికి లేరు అన్నప్పుడు నిన్ను నువ్వు కనెక్ట్ చేసుకోవడానికి ఒక మాధ్యమం ఆర్ట్. సో ఆర్ట్ అనేది కమర్షియలైజ్ అయిపోయింది అనుకో, ఆథెంటిసిటీ ఆఫ్ the art పోతుంది. ఇప్పుడు నేను ఒక ఇమోషన్ మాట్లాడదాం అనుకుంటున్నా ఒక ఆర్టిస్ట్గా, ఒక ఫిల్మ్ మేకర్గా, ఒక స్టోరీ టెల్లర్గా, ఒక రైటర్గా నేను ఒక స్టోరీ చెప్దాం అనుకుంటున్నా. యాజ్ అన్ ఆర్టిస్ట్ నేను దాంట్లో చాలా ఇమోషన్ పోస్తా. అంటే why am I telling this story? As an artist, what is my duty is to put my authenticity. నాకున్న ఆర్ట్ ఫామ్ని యూజ్ చేసుకొని నా అథెంటిక్ ఎమోషన్ని నేను ఎక్స్ప్రెస్ చేయడం ఆర్టిస్ట్ అవుతా నేను. ఆ ఆర్టిస్ట్ని నేను అథెంటిక్గా ఎక్స్ప్రెస్ చేయాలి అంటే హండ్రెడ్ పర్సెంట్ ఆ సబ్జెక్ట్ మీద నా రైట్స్ ఉండాలి. అది ఎప్పుడైతే కమర్షియలైజ్ అవుతుందో ప్రొడ్యూసర్ చేతులు పెడతారు, గ్రూప్ ఆఫ్ టీమ్ చేతులు పెడతా ఉంటారు, రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అని అక్కడ సోల్ ఎగిరిపోతుంది.
స్పాయిల్ అయిపోద్ది ఇంకా.
నువ్వు పెట్టాలనుకున్న ఆర్ట్ సోలే ఎగిరిపోయింది. అందుకే నేను అంటే ఇన్నేళ్ళ నుంచి నేను సినిమా కోసం వెతుకుతున్నా, పొటెన్షియల్ ప్రొడ్యూసర్ చుట్టుముట్టున్నా, పొటెన్షియల్ స్టోరీస్ నా చేతులున్నా, నేను ఎందుకు చేయలేకపోయినా అని ఆలోచిస్తే నాకు ఇదే అర్థమైంది. I don't want, అంటే కలుషితం చేయదలుచుకోలే నా స్టోరీని. నా స్టోరీని నువ్వు పైసలు పెట్టి నాకు సినిమా రిలీజ్ అయ్యేదాకా హెల్ప్ చేయి, చేతి పెట్టకు. ఆర్టిస్టులు ఎవరిని సెలెక్ట్ చేయాలి, కథ ఎట్లా నడిపియాలి, ఇన్వెస్ట్ చేయి, అంతే.
ఇన్వాల్వ్ కాకుండా ఇన్వెస్ట్ చేయండి అని.
అట్లా దొరికిన రోజు మాత్రమే నేను సినిమా తీయగలుగుతా. సో ఈ ఇది జరగాలి అంటే కమర్షియల్ ఇప్పుడు ఓటీటీస్కి సబ్మిట్ చేయాలన్నా, ప్రొడక్షన్ హౌస్లకి ఏమైనా సబ్మిట్ చేయాలన్నా కొన్ని రూల్స్ ఉన్నాయి.
ఓకే, వాళ్ళకి కొంచెం సినాప్సిస్ ఉంటాయి.
సినాప్సిస్ కావాలి, ఒక టీమ్ ఇస్తారు, they will take try to take decisions. అంటే ఇప్పుడు నా కథ నేను చెప్తున్నా, నా కథ నేను ఏం చెప్పాలనుకున్నావో అది నా ఎక్స్పీరియన్స్ చెప్తుంది. మీరు నా కథను ఎక్స్పీరియన్స్ చేయకుండా నా కథ మీరు ఎలా ఉండాలనేది మీరు ఎట్లా డిసైడ్ చేస్తారని నా క్వశ్చన్. యాజ్ అ ప్రొడ్యూసర్గా ఇప్పుడు నా కథ సక్సెస్ఫుల్ అవుతుందా కాదా అనే నమ్మకం నేను ఎట్లా ఇస్తా అంటే, ఇన్ని ఇంటర్వ్యూలు మాట్లాడాను నేను, ఇన్ని ఏళ్ళ నుంచి మాట్లాడుతూనే ఉన్నా, నేను నాన్ స్టాప్ మాట్లాడుతున్నా.
అచ్చా.
ఇంత మాట్లాడుతున్న ప్రతి వీడియో అంటే నేను గ్యాప్ తీసుకున్నా, మధ్యలో కొన్ని ఏళ్ళు గ్యాప్ తీసుకొని అసలు ఏం మాట్లాడకుండా మళ్ళీ మాట్లాడితే మళ్ళీ అంతే
అవును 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 లాక్డౌన్ నుంచి కనిపించలేదు అక్కడ.
కనిపించలేదు.
రీసెంట్ నేను దయాలో చూసా అంతే. అదే ఆ రోజు ప్రీ రిలీజ్ ఈవెంట్.
మళ్ళీ దయా నుంచి ఎస్ మళ్ళీ అక్కడి నుంచి మాట్లాడుతున్నా. నేను ఏంటంటే మధ్య మధ్యలో rarely once in while I go and సీకి నా మాటకి ఇంకా ఇంట్రెస్ట్ ఉందా, నేను మాట్లాడితే అంటే జస్ట్ because సడన్గా నేను ఫేమస్ అయినా కాబట్టి చూసిరా, లేదంటే నా మాటకి వాల్యూ ఉందా అని నన్ను నేను టెస్ట్ చేసుకోవడానికి రేపు ఎవరినన్నా it's selling every time I'm talking it is selling.
Actually మీ మాటకి వాల్యూ ఉంది కాబట్టి మీరు వైరల్ అయ్యారు, మీరు వైరల్ అయ్యారు కాబట్టి క్యాష్ చేసుకుందాం అనుకుంటున్నారు.
అవును,
ఇక్కడ everything is interlinking.
yes exactly. So ఇప్పుడు నా స్టోరీ సెలబుల్లా కాదా అనేది ప్రూఫ్ ఆల్రెడీ ఇచ్చేసిన నేను నా ఇంటర్వ్యూలతో, వ్యూస్తో, the way audience react, the way the love I get from everywhere, that's enough proof that I have writing skill. My project.
కనిపించింది నాకు. నేను అందుకే ఫస్ట్.
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.